మద్రాస్ హైకోర్టు సోమవారం ఓ వింత శిక్ష విధించింది. ఆ శిక్ష కూడా సాదాసీదా వ్యక్తులకు కాదు. ఆ శిక్ష విధుల్లో అలసత్వం ప్రదర్శించిన ఐఏఎస్ అధికారులకు. మానవత్వాన్ని ప్రతిబింబిస్తూ మద్రాస్ హైకోర్టు ఈ విచిత్రమైన శిక్ష విధించింది. తమిళనాడు పోలీస్ శాఖలో పనిచేసే డ్రైవర్ల సేవలను మూడు సంవత్సరాలు ఆలస్యంగా రెగ్యులరైజ్ చేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ వ్యక్తిగత ఖర్చులతో సమీప వృద్ధాశ్రమాలు లేదా అనాథాశ్రమాలకి వెళ్ళి అక్కడున్న వారికి భోజనం పెట్టాలని ఐఏఎస్లను కోర్టు ఆదేశించింది. సదరు అధికారులు సేవా కార్యక్రమాలలో పాల్గొన్న తర్వాత ఒక వారం వ్యవధిలో హైకోర్టు రిజిస్టర్ దగ్గర అఫిడవిట్ సమర్పించాల్సి ఉంటుంది. అఫిడవిట్ సమర్పించి వారి సేవలను నమోదు చేసుకోవాల్సిందిగా ఆదేశించింది. వాస్తవానికి అధికారులు అప్పటికే క్షమాపణలు చెప్పారు. కానీ మద్రాస్ హైకోర్టు న్యాయం మాత్రమే కాదు, సేవాతత్వాన్ని ప్రోత్సహించేలా తీర్పు ఇవ్వడంపై నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. కోర్టులు పరిహారాన్ని ఇప్పించడమే కాదు, ఇలాంటి శిక్షలు నేరస్తులో మార్పులు తెస్తాయని నెటిజన్లు కితాబిస్తున్నారు. ఇక బాధ్యతాయుత పదవుల్లో ఉండే అధికారులు ఇప్పటికైనా ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.